ఎరా 3 నెలలు కడకపోదు కదా పదిసారా. ఐదు తీసిన.
ఎవరు?
మన
అమీన్ రా. యా ఊరు వాళ్ళు కొన్నారు?
అక్కడ ఆంధ్ర పోయినాయి.
ఎంత ఇదెంత?
ఇది 1,25,000 చెప్పిన.
ఒకటే ఒకదానికి 1,25,000. ఎన్నెన్ని పళ్ళు ఉంటుంది ఇది?
నాలుగు ఆరు వాళ్ళకి వచ్చింది.
ఆరు పళ్ళకు వచ్చింది. ఏ సైడ్ పోతుంది మరి?
రెండు సైడ్లకు పని.
రెండు దిక్కులో పోతుంది పని. ఏ ఊరు మనది? చెలిమిల్ల, పెబ్బేర్, వనపర్తి జిల్లా, విజయ్ గౌడ్ది. ఎవరికన్నా అవసరం ఉంటే. ఎక్కువ ఏ సైడ్ పోతుంది?
ఎక్కువ అంటే రైట్ సైడ్ పోతుంది.
ఎక్కువ రైట్ సైడ్ పోతుందట. అడిగిరు ఎవరైనా మళ్ళా? ఎంత అడిగినరు? లక్ష అడిగినరు. మరి నీవెంత నువ్వు?
1,15,000కి అయితే
1,15,000 అయితే ఇస్తావు. నెంబర్ చెప్పు మళ్ళా.
99
996354 8 553.
855 553.
ఫ్రెండ్స్, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే పని కట్టుకొని చూసుకోవచ్చు అంటున్నాడు. నచ్చితే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు.